మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్న వరి రకం లాల్ బాస్ భోగ్ అండి. లాల్ బాస్ భోగ్ గురించి మనం మాట్లాడితే ఇది దాదాపుగా మూడున్నర అడుగులు ఎదిగింది. బాగా కూడా దుబ్బు కూడా చేసిందండి. ఇది పూర్తిగా కూడా పొట్ట మీద ఉందండి. ఇది బియ్యం కూడా సన్న రకం అండి. దీని పంటకాలం నూట ఇరవై రోజులు. ఇప్పుడు మనం సన్న రకాల గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ చూస్తున్నది లాల్ బాస్ భోగు. తర్వాత మనం సిద్ధ సన్నాలు, చింతలూరు సన్నాలు, నారాయణ కామిని, కుజీ పటాలియా, దాదాపుగా మన దగ్గర సన్న రకాలు ఎనిమిది నుంచి తొమ్మిది రకాలు మనకు అందుబాటులో నేను మాట్లాడుకున్నాం కదండి. అలాగే ఈ లాల్ బాస్ భోగ్ ఏదైతే ఉందో మనం ఎక్కువ విస్తీర్ణంలో పండించుకున్నాం. ఎందుకు అని అంటే చాలామంది మిత్రులు సన్న రకాలు తినడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు. అంటే అలవాటు అయిపోయింది కదండి. ఇప్పుడు ఎమ్మంటనే జీవనశైలిని మార్చుకోండి అంటే మార్చుకోలేని పరిస్థితి. అలా సన్న రకాలు తినడానికి ఇష్టపడ్డారు. ఇప్పటికీ బీపీటీ ప్రకృతి వ్యవసాయంలో చేసినవి ఉన్నాయా, లేకపోతే సోనా మసూరి ప్రకృతి వ్యవసాయంలో చేసినవి ఉన్నాయా, లేకపోతే తెలంగాణ సన్నాలు ఏదైతే ఉందో ప్రకృతి వ్యవసాయం చేసినవి ఉన్నాయని చెప్పేసి ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు మనల్ని అడగడం కూడా జరుగుతుంది. అప్పుడు దాని గురించి చెప్పాం, బాబు బీపీటీ సోనా మసూరు ఇది ఏదైతే ఉందో తెలంగాణ సన్నాల కంటే అంతకంటే అద్భుతమైన బియ్యాలు, సన్న రకాలు, అద్భుతమైన బియ్యాలు, దేశవాళి అంటే భగవంతుడు సృష్టించిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి అందుబాటులో ఉన్నాయని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మిత్రులరా, ఇప్పటికే లాల్ బాస్ భోగ్ ఏదైతే ఉందో లాల్ బాస్ భోగు మనం బియ్యాల్ని అందుబాటులో పెట్టుకోవడం కూడా జరిగింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మనం సంప్రదిస్తే బియ్యం ఇచ్చి ఏర్పాటు చేద్దాం. ఇది ముడి బియ్యంగా కావాలన్నా, సింగిల్ పాలిష్గా కావాలన్నా, డబల్ పాలిష్గా కావాలన్నా మీకు ఇచ్చే ఏర్పాటు చేద్దామని మాట్లాడుకున్నాం. అలాగే ఇవి చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ లాల్ బాస్ భోగ్ ఏదైతుందో ఇది చిన్నపిల్లలు కూడా దీన్ని ఇష్టంగా తింటారని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఇప్పటికే ఈ విత్తనాన్ని చాలామంది మిత్రులకి అందించడం కూడా జరిగింది. ఈ మధ్యన చాలామంది మిత్రులు ఇంటి మందం కోసం సన్నరకాలు పండించుకుంటూ ఉన్నారు కదండి. వారందరి కోసం ఈ విత్తనం ఇవ్వడం జరిగింది. బెరుకులు లేకుండా చేతి కోత కోసుకుంటామండి. చేతి కోత కోసుకుని చెక్క బలకేసి కొట్టి బెరుకులు లేకుండా విత్తనం ఏదైతుందో అవి ఏరించేస్తా ఇస్తా ఉన్నాం. ఏమవుతుందంటే మనకి బెరుకులు ప్రతి సంవత్సరం కూడా మనం ఏరించడం జరుగుతుందని చెప్పి మాట్లాడడం. చాలామంది మిత్రులు ఎట్లా మాట్లాడతారంటే, బెరుకులు లేకోకుండానే విత్తనాలు ఇస్తున్నప్పుడు తర్వాత బెరుకులు ఎందుకు వస్తున్నాయి మీ దగ్గర అని మాట్లాడుతున్నారు. ఇక్కడ పక్కన చూసుకుంటేది రక్తశాలి. ఏమవుతుందంటే మనం కావాలని చెప్పి ఎప్పుడు బెరుకులు ప్రయ కలిపే ప్రయత్నం చేయం. ఏమవుతుంది, ఇప్పుడు మనకి చుట్టుపక్కల రామచిలుకలు అవన్నీ కూడా మనకి ఎక్కువే. దీన్ని బట్టి ఏమవుతుంది అంటే ఈ రామచిలుకలు ఈ కంకి ఏదైతే ఉందో తెంపుకు వెళుతున్న ఈ ప్రక్రియలో ఏదైనా ఒకటో గింజ, ఒక గింజ రెండు గింజలు ఇందులో రాలినప్పుడు ఏమవుతుందంటే ఇవి ఇవి కలిసిపోతాయి. అర్థమైందండి, ఇవి ఇవి కలిసిపోతాయి. మనం వంద గింజలు మంచి విత్తనాలు ఒకటో రెండు బెరుకులు వస్తే అవి ఏమవుతుంది, నెక్స్ట్ ఇయర్కి ఒక దుబ్బు చేసి అవి ఒక వెయ్యి గింజలు అయిపోయి అట్లా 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 బెరుకులు ఏర్పడుతున్నామని చెప్పాలి. ఇప్పుడు మనం అందించేవన్నీ కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం కూడా బెరుకులు లేకోకుండానే మనం అందిస్తున్నామని మాట్లాడుకున్నాం. ఈ రోజున దేశవాళీ విత్తనాన్ని ప్రోత్సహించాలి. ఈ హైబ్రిడ్ విత్తనం ఏదైతుందో దాన్ని మనం నూటికి నూరు శాతం కూడా కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ ఎక్కడా లేని రామచిలకలు, ఎక్కడా లేని పావురాయలు కూడా మనకి మన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాయి. ఈ ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు మన వ్యవసాయ క్షేత్రానికి చూడడానికి వచ్చినప్పుడు మీరు చేస్తున్న ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయానికి ప్రకృతి అద్భుతంగా సహకరిస్తుంది కదా అని మాట్లాడుతుంటారు. ఈ రోజున ఇక్కడ మన చుట్టుపక్కల చూసుకుంటే తాడి చెట్లు అన్నవి మనం ఎక్కడా కూడా కొట్టేయడం కానీ, అంటే కమ్మలు రాలిపోతూ ఉన్నప్పుడు కూడా కొట్టేయడం, లేకపోతే చాలామంది కింద నరికేస్తున్నారు, కొంతమంది మువ్వులు నరికేస్తారండి, చేయలేరు. మనకంటే ముందు దీన్ని మా మిత్రుడు పెద్దలు శ్రీరామకృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ వ్యవసాయాన్ని చాలా ముందుకు తీసుకెళ్లారండి. దాదాపుగా రెండు వేల పదిహేను రెండు వేల పదహారు ఆ సమయం నుంచి ఆయన వ్యవసాయం చేశారు అంటే మనకి ఈ పొలం అప్పచెప్పి దాదాపుగా సుమారుగా నాలుగు సంవత్సరాల దగ్గర దగ్గరగా అవుతా ఉంది. అలాగే ఇట్లా తాటి చెట్లు ఉంటే ఏమవుతుందంటే, అదిగోండి తాటి చెట్లు ఉంటే తాటికాయలు పడిపోవడం, ఇలాంటి కమ్మలు పడిపోవడం, ఇలా జీబులు పడిపోవడం. మనం ఎప్పుడు కూడా మనం ఉదయాన్నే మన పొలానికి వచ్చినప్పుడు ఇలా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇట్లా వేసుకుంటాము. సమయం ఉన్నప్పుడు ఇవన్నీ తీసేసుకుని మనకి వీటిని వంట చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనం వాడుకుంటాం. తాటికాయలు చూసారండి, వీటిని కూడా మనం చాలా సందర్భాల్లో జీవామృతానికి ఏదైతే కావాలో జీవామృతానికి కూడా మనం ఎంతగానో ఇవి ఉపయోగపడుతున్నాయని చెప్పాలి. ఈ తాటికాయలు జీవామృతానికి అయిపోయిన తరువాత అవి ఏవైతే ఆ టెంకులు ఉన్నాయో అవన్నిటిని కూడా మనం తేగలు తేగల పాత్ర వేసుకోవచ్చు. లేదనుకుంటే మళ్ళీ తాటి చెట్లు మొలకెత్తడానికి మనం దాదాపుగా దూరం దూరంగా గట్ల పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ తాటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పటికే చాలా చోట్లు గుప్పుడు గింజలు పండట్లేదని చెప్పి ఒక ఆలోచనతో తాటి చెట్లని నరికేసేయడం, కమ్మలు అస్తమానం తీయలేమని చెప్పి తాటి చెట్లని కొట్టేయడం, ఇలాంటివి ఎన్నో అడ్డు వస్తున్నాయని చెప్పి చాలామంది గుప్పుడు గింజల కోసం. కానీ తాటి చెట్టు అన్నది కాకి ఏదైతే ఉందో కాకులు, రామచిలకలు, పావురాయలు అంటే పక్షులకి నివాసం కదండి. ఈ రోజున మనం చుట్టుపక్కల చూసుకుంటే ఎన్నో మొక్కలు ఉన్నాయి. మనం ఆ మొక్కల్లో మనం నాటి వేసింది, మనం పెట్టినవి చాలా తక్కువ. కానీ మనం ఏమనుకుంటామంటే మొత్తం మనమే చేసామేమో, మనం చేయలేదు. ఎనభై తొమ్మిది లక్షల జీవరాశుల్లో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఎనభై తొమ్మిది లక్షల జీవరాశుల్లో మనిషి ఒక్కడే స్వార్థంగా ఆలోచించడం మొదలుపెట్టాడు అని చెప్పి చెప్పాలి. అలాగే ఈ లాల్ బాస్ భోగు బియ్యాన్ని ఎలా వండుకోవాలి? ఇది సన్న రకం కదండి. సన్న రకాన్ని మనం చూసుకుంటే ముడి బియ్యంగా మీరు గమనిస్తే ఒక గ్లాసు ముడి బియ్యానికి ఒక గ్లాసు ముడి బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాసు ముడి బియ్యానికి మూడున్నర గ్లాసులు వాటర్ పోసి దాదాపుగా రెండు గంటల దగ్గర దగ్గరగా మనం పక్కన పెట్టుకుంటాం. రెండు గంటల దగ్గర దగ్గర పక్కన పెట్టుకున్న తర్వాత మూడున్నర గ్లాసులు నీళ్ళైతే బియ్యంలో పోసామో అవన్నిటిని కూడా ఎసరు పెట్టుకుని మనం అట్టెసర ఎసరు మరిగిన తర్వాత బియ్యం అందులో వేసుకుంటే అన్నం అయిపోతుంది. అది ముడి బియ్యం. లేదు ముడి బియ్యంగా తినలేకపోతున్నాను, ఆఫీసులకి వెళ్తున్నారు, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, అనేక ఇబ్బందులు ఉన్నాయి అని అనుకున్నప్పుడు సింగిల్ పాలిష్ ఏదైతుందో సింగిల్ పాలిష్గా కూడా తీసుకునే ప్రయత్నం మనం చేయొచ్చు. సింగిల్ పాలిష్ అయితే ఒక గ్లాసు బియ్యానికి రెండున్నర గ్లాసులు వాటర్ పోసి వండుకోవాలి. ఒక పదిహేను నిమిషాల ముందు పదిహేను నిమిషాల ముందు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవడం, ఒకటికి రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకోవడం, పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవడం, నీరు ఈ రెండున్నర గ్లాసుల నీళ్ళు ఏదైతుందో ఆ నీళ్ళతో ఎసరు పెట్టుకోవడం, ఎసరు మరిగిన తర్వాత అందులో వేసుకోవడం. అలా సింగిల్ పాలిష్ ఏదైతుందో దానికైతే డబల్ పాలిష్ అవుతుందో దానికైతే రెండు గ్లాసులు వేసుకుని వండుకోవచ్చు. మనం ముడి బియ్యం సింగిల్ పాలిష్ డబల్ పాలిష్ గురించి మనం మాట్లాడుకున్నాం. కార్బోహైడ్రేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా మనం దూరం చేసుకోవాలి. ఈ రోజున ఎక్కువ శాతం మంది తెల్ల బియ్యాలు తినడానికి ఇష్టపడుతూ ఉన్నారు. పిండి పదార్థం అది అలవాటు అయిపోయిందండి. ఈ రోజున ఒకసారి మనం భోజనం చేస్తే గ్లూకోజ్ అంటే ఎన్ని క్యాలరీల గ్లూకోజ్ వచ్చి మన బ్లడ్లో కలుస్తూ ఉంది. మనకు వచ్చిన క్యాలరీల గ్లూకోజ్ ఏదైతుందో దాన్ని మనం శ్రమకి ఏ విధంగా ఉపయోగిస్తున్నాం అని కూడా మనం ఆలోచించాలి. ఈ రోజున చాలామంది మిత్రులు అంటే ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం స్నాక్స్ లాంటివి తీసుకుని మళ్ళీ రాత్రి భోజనం చేస్తారు. గవర్నమెంట్లు కూడా చెప్పే పరిస్థితి ఏంటంటే మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది నాణ్యమైన ఆహారం ఉండాలి. మనం తీసుకునే ప్రతిరోజు ఆహారంలో ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, కాల్షియం ఉండాలి. మనకు కావాల్సినవన్నీ కూడా ఆహారం రూపంలో మనం అందించాలి. ట్యాబ్లెట్ల రూపంలో ఏదైతే వేసుకుంటా ఉన్నామో అది ఎప్పటికైనా ప్రమాదమే. ట్యాబ్లెట్ల ద్వారా మనం వేసుకుంటే రెండు శాతం మాత్రమే మనకి ఏదైతే కావాలో కాల్షియం కానీ ఐరన్ కానీ అవి మాత్రమే అందుతాయి. కదమాది అంతా కూడా సైడ్ ఎఫెక్ట్స్, అంటే మనకి శరీరం మీద అనేక ఇబ్బందులు, అంటే బోన్స్ వీక్ అయిపోవడం, సైడ్ ఎఫెక్ట్స్ రావడం, చాలా చాలా ప్రమాదాలు ఉంటాయని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మిత్రులారా, మీ ఇంటి మందం కోసం చేసుకుంటాను అంటే విత్తనాలు ఇచ్చి ఏర్పాటు చేద్దాం. లేదు మేము ఎవరైతే ఇలా చేస్తూ ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా ఈ తెచ్చుకుని ఈ ఆహారం ఏదైతే ఉందో అది తినే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని అన్నప్పుడు మీకు అవి కావాలన్నా కూడా అవి ఇచ్చే ఏర్పాటు కూడా చేద్దాం. ఈ రోజున స్వదేశీయత గో ఆధారిత వ్యవసాయం ఎవరైతే మొదలుపెట్టారో వారు ఆ రైతులందరికీ కూడా మీరు సపోర్ట్గా నిలవాలి. ఎవరైతే మంచిగా చేస్తున్నారో వారి దగ్గర మీరు వస్తువులు కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. మిత్రులారా, మీరందరూ కూడా రోగాల నుంచి విముక్తులయ్యి ఆరోగ్య అభిలాషలు అవ్వాలన్నదే నా ఈ కోరిక. Vijayram గారు చెప్తూ ఉంటారు, నేల తల్లి పర్యవేక్షణలో మనందరం భాగస్వాములు అవుదాము ఇప్పటికైనా. ఎందుకంటే భూమి తాపానికి గురవుతుంది. ఏవైతే ఇప్పుడు మనం ఉన్నామండి, మనం వరితో పాటు గట్లమ్మట పెట్టుకునే కూరగాయలు కావచ్చు, కంది కావచ్చు, పసుపు కావచ్చు, వీటిని అన్నిటిని కూడా అంటే ఉప్పు తప్ప అన్నీ పండించుకుంటా ఉన్నామని మాట్లాడుకున్నాం. ఈ రోజున మన దేశవాళీ ముప్పై రకాలు వరి వ్యవసాయం చేస్తూనే మనకు కావాల్సిన కూరగాయలు భవిష్యత్తులో కూడా మనం పళ్ళ మొక్కలు, ఫైలేర్ మొక్కలు అటువంటివి కూడా మొదలు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ సంవత్సరం మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సమయం ఉంటే ఫైలేర్ మొక్కలు బాక్స్ చేసుకుని ఒక ఇరవై సెంట్లలో దేశవాళీ విత్తనం ఏదైతే ఉందో దీన్ని మీరు ఏర్పాటు చేసుకుంటే ఇది అద్భుతం కదండి. అలా ఏర్పాటు చేద్దాం. మిత్రులారా, మీరందరూ కూడా ఈ నేల తల్లి పర్యవేక్షణలో భాగస్వాములు అవుతారని, అలాగే స్వదేశీయత అంటే ఏంటి, ఆహారం అనేది ఎప్పుడు ఎలా తినాలి, ఇలాంటివి ఎన్నో కూడా మీరందరూ నేర్చుకుని ఇప్పటికైనా సరే మీరందరూ కూడా హాస్పిటల్ అన్నది లేకుండా ఫ్యామిలీ డాక్టర్ కాదు ఫ్యామిలీ ఫార్మర్ కావాలి. ఈ ఆహారం ఫుడ్ ఏదైతుందో అది మీకు మెడిసిన్ అవ్వాలి, మన వంటగది ఏదైతుందో అది మీకు ఫార్మసీ అవ్వాలని చెప్పి ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈ విషయాలు చెప్పడం, ఆయన ఏమంటారంటే రామ్దేవ్ బాబా ఆయనతో చెప్పిన మాట, మనం నూట ఇరవై సంవత్సరాలలో తినవలసిన ఆహారం కేవలం నలభై సంవత్సరాలకే తింటూ ఉన్నాం. అంటే ఎంత అంటే మనిషికి ఎంత కావాలో అంతకు మించి తింటా ఉన్నాము అని చెప్పి. ఈ రోజున గతంలో చూసుకుంటే ఈ రోజుకి గతానికి తేడా ఏంటంటే, తాతలు, తండ్రులు, ముత్తాతలు గతమంతా ఎలా నడిచింది, తిన్న ఆహారం ఏదైతే ఉందో దానికి తగ్గ శ్రమ చేసేవాళ్ళు. ఈ రోజున శ్రమ తక్కువ కదండి, శ్రమ తక్కువ, మనకి మానసిక ఒత్తిడి ఎక్కువ. దీన్ని బట్టి ఆహారం మనం ఏం తిన్ ఏది ఎలా తినాలి ఏంటి అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఇంట్లో ఒక్కరు మంచి నిర్ణయం, మంచి ఆహారం అందించగలిగితే ఇంటిల్ల పాది కూడా రోగగ్రస్తులు అవ్వకుండా అందరూ ఆరోగ్యంగా ఉంటారనేది నా ఆలోచన. మిత్రులారా, మరొకసారి దేశవాళీ విత్తనాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా ఈ ఆహారం ఔషధం ఏదైతే ఉందో ఈ ఆలోచనలతో ముందుకెళ్ళండి. ఇది ఎలా వండుకోవాలో ఏంటో కూడా నేను అనేక వీడియోల్లో చేసి చూపిస్తున్నాను. లేదు నన్ను పర్సనల్గా కూడా నాతో మాట్లాడాలి, ఎలా వండుకోవాలి ఏంటి తెలుసుకోవాలనుకుంటే మాట్లాడండి. లేదు మన వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చి మీకు ఏ బియ్యాలు అయితే వండుకోవాలో ఆ బియ్యాల మీద నాకు నేర్పించండి, ఒకటి లేదా రెండు రోజులు అంటే దాని మీద కూడా శిక్షణ ఇచ్చే ఏర్పాటు కూడా నేను చేస్తాను. మీరందరూ ఆరోగ్య అవ్వాలనేది నా ఈ కోరిక. నమస్తే.